INQUILABTV prime time న్యూస్‌కి స్వాగతం. విజ‌య‌న‌గ‌ర ఉత్స‌వాల నిర్వ‌హ‌ణ అంటే ప్రతి ఒక్కరి మదిలో మధుర స్మృతులు ఉండిపోవాలని రాష్ట్ర ఎన్.ఆర్.ఐ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. మధుర స్మృతులను మిగిల్చే విధంగా విజయనగరం ఉత్సవాలను, పైడితల్లి అమ్మవారి సిరిమాను సంబరాన్ని నిర్వహించాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికార యంత్రాన్ని కోరారు. ఈ ఉత్సవాలకు సుమారు 5-6 లక్షల మందికి పైగా భక్తులు హాజరయ్యే అవకాశం ఉందని, వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయాలని ఆయన ఆదేశించారు. అక్టోబర్ 13, 14 తేదీల్లో విజయనగరం ఉత్సవాలు, 14, 15 తేదీల్లో పైడితల్లి అమ్మవారి పండుగ నిర్వహణపై జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో కలెక్టర్ ఆడిటోరియంలో మొట్టమొదటి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. పలువురి అభిప్రాయాలను తెలుసుకున్నారు.
ఈ పండగకి సుమారు 4 నుంచి 5 లక్షల మంది వస్తారు. మరి అలాంటి పండగకి రోజు రోజుకి ఎక్కువగా గుర్తింపు వచ్చి ఎక్కువ మంది పండగకి రావడానికి ఆసక్తి చూపిస్తూ ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి మన మీద ఇంకా ఎక్కువ బాధ్యత పెరిగిందని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే విజయనగరంతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పండగకి వద్దామని ప్లాన్ చేసుకుంటారు. దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు, అలాగే పక్క రాష్ట్రాల్లో పనిచేస్తున్న వారు, అలాగే మనకున్న చుట్టాలు, బంధువులు, అలాగే ఇక్కడ పుట్టి పెరిగి వేరే వేరే ప్రాంతానికి వెళ్ళిపోయిన వాళ్ళు, అటువంటి వాళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో పండగకి ఇక్కడికి వచ్చి పండగలో అందరూ మన తోటి బంధువులతోని, స్నేహితులతోని సరదాగా గడిపి సుఖ సంతోషాలతో ఒక మెమరీస్ క్రియేట్ చేసుకొని వెళ్ళే పండగ ఇది. అంటే మనలో బాగా నడిపిస్తేనే పండగ బాగుంటుంది. మీలో ఎవరు కోఆర్డినేషన్ మిస్ అయినా పండగ తాలూకా వాతావరణం మారిపోతుంది. కనుక మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ పండుగ చాలా విశిష్టమైనది. రోజు రోజుకి దీనికి ఆదరణ పెరుగుతుంది. ఒక గవర్నమెంట్ ఫెస్టివల్ కింద 2019లో మనం అనౌన్స్ చేసుకున్నాం. రోజు రోజుకి ప్రతి సంవత్సరానికి ఈ పండగ తాలూకా బడ్జెట్ కూడా మనం పెంచుకుంటున్నాం. ఇప్పుడు సుమారు 2 కోట్ల పైన ఈ పండగకి మేము ఖర్చు పెడతామని ఆలోచనలో ఉన్నాం. దానికి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాన్ని, అలాగే వేరు వేరు డిపార్ట్మెంట్స్లో కూడా ఈ పండగకి టూరిజం డిపార్ట్మెంట్ని, అలాగే సెర్ప్ డిపార్ట్మెంట్ని, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని, అలాగే మా ఎంఎస్ఎంఈని కూడా దీంట్లో ఏదైనా కొంచెం సహకరించమని కోరడం జరిగింది. ఇవన్నీ కలుపుకొని
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.